సోదరులకు నమస్కారం. ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ జయశంకర్ భూపాలపల్లి శాఖ ఆధ్వర్యంలో భారత స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని తిరంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ తిరంగా ర్యాలీలో ఐదు వందల మీటర్ల జెండాను ప్రదర్శించడం జరిగింది. దీని లోపల విద్యార్థిని విద్యార్థులు, ఏబీవీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ఈ ద్వేషానికి బ్రిటిష్ యొక్క బానిస సంఖ్యలు తెంపి స్వాతంత్రం తీసుకురావడానికి కోసము దాదాపుగా ఆరు లక్షల మంది ప్రాణాలు అర్పిస్తే గానీ, రక్త తర్పణం చేస్తే గానీ ఈ దేశానికి స్వాతంత్రం రాలేదు. ఈ దేశానికి స్వాతంత్రం సిద్ధించిన తర్వాత ఈ దేశము మరొక మారు గతంలో లాగా విశ్వగురు కావాలని చెప్పేసి విశ్వగురు కావాలని చెప్పేసి రెండు వేల నలభై ఏడులో విశ్వగురువే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి ఈ సందర్భంలో ఈ దేశం లోపల రాజ్యాంగ వ్యతిరేక శక్తులు ఆ రాజ్యాంగాన్ని అడ్డు పెట్టుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి శక్తులే ఈ రోజు ఆ రాజ్యాంగం పేరుతో ఈ దేశంలో అల్లకల్లోలం సృష్టించాలని చెప్పి చూస్తున్నారు. ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం పనిచేస్తున్నటువంటి, ఈ దేశంలో రాజ్యాంగాన్ని కాపాడడం కోసం పనిచేస్తున్నటువంటి ఏబీవీపీ లాంటి తర్వాత జాతీయవాదులు ఎంతో మంది కూడా ఈ దేశం సుభిక్షంగా ఉండాలి, ఈ దేశం మరొక మారు బానిస సంఖ్యలోకి పోవద్దని చెప్పేసి పనిచేస్తూ ఉంటే డీప్ స్టేట్ తోని అదేవిధంగా వెస్టర్న్ కంట్రీస్ యొక్క అండదండలతోని ఈ దేశంలో అల్లకల్లోలం సృష్టించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, మరొక మారు ఈ దేశం దాస్య శృంఖలలోకి పోవద్దంటే ఈ దేశం యొక్క విద్యార్థులుగా, యువతులుగా మనం కూడా ఈ దేశానికి వ్యతిరేకంగా పనిచేసేటువంటి శక్తులను గుర్తించాలి. వాళ్ళ యొక్క ఆగడాలకు అడ్డుకట్ట వేసి ఈ దేశాన్ని రక్షించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా అఖిల భారత విద్యార్థి పరిషత్ విద్యార్థి లోకానికి పిలుపునిస్తున్నది. కాబట్టి అందరూ జాగరూకతమై మీ యొక్క కాలేజ్ క్యాంపస్లలో, విద్యాలయాలలో, మీరు పనిచేసేటువంటి క్షేత్రాల్లో యాంటీ నేషనల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వ్యతిరేకంగా పనిచేసి వాళ్ళను ఈ దేశం నుంచి తరిమి కొట్టాలని చెప్పేసి, ఈ దేశంలో అక్రమంగా చొరబాటుదారులుగా ఉన్నటువంటి వాళ్ళను కూడా ఈ దేశం నుంచి వెలివేయాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తూ, ఈ దేశానికి స్వాతంత్రం సిద్ధించిన రేపటి రోజున ఒక ప్రతిజ్ఞ తీసుకుందాం. ఈ దేశానికి స్వాతంత్రం తేవడానికి ప్రాణాలు అర్పించినటువంటి ప్రాణత్యాగం చేసినటువంటి అమరవీరుల సాక్షిగా ఈ దేశాన్ని కాపాడడం కోసం, ఈ స్వాతంత్రాన్ని కాపాడడం కోసం అంబేద్కర్ స్ఫూర్తితోని, వివేకానంద స్ఫూర్తితోని, నేతాజీ సుభాష్ చంద్ర బోస్ స్ఫూర్తితోని మనందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తాం.